హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారండి?
హాయ్ ఫ్రెండ్స్, మనం నువ్వు అటుపులకి అట్టుకెళ్తున్నాను పెట్టు.
అట్టుపుడకాయలేదండి. మొన్న
ఇలా గెల పండిపోయింది కదా,
ఏది ఇలా తుక్కేసి కప్పెడతాను కానీ పండవు కదా కాయలు, ఎండిపోతాయి అంట వెంటకే
వాడిపోతాను.
వాడిపోతాయి. అలా కప్పెడితే ఎలాగుంటుంది?
పెడితే వాళ్ళకు వాళ్ళకున్నా
వాళ్ళకొని ఉంటాయా? చక్కెరకేళి గెల బాగానే ఉంది.
ఇది మూడు వందలు
మూడు వందలండి అది. మామూలు కాయ పండిపోయినట్టుంది ఒక కాయ. ఇది ఒక కాయ తీసే ఇలా చంపేద్దాం, తీసేద్ది కప్పెట్టండి.
వాడిపోతున్నాను.
ఇది ఒక గెల పండిందా? బాగుంది కాయలు, చాలా బాగున్నాయి. పట్టుకెళ్ళండి, సెంటర్లో పెట్టేస్తారండి గెల. గట్టిగా పట్టుకంపాని మంజీలు కూడా తేండి.
చెప్పులు ఎత్తవా? ఇవి చెప్పులకి.
చెప్పులా ఇదిగోండి. గారెల పిండి అయితే రుబ్బేసుకున్నానండి. ఇదిగోండి, పొద్దున్న అదే తొమ్మిదింటికి పిల్లలు స్కూల్కి వెళ్ళాక నానబెట్టాను, ఈవినింగ్ స్నాక్స్ కింద గారెలేద్దామని. పిల్లలుగా స్కూల్ నుంచి వచ్చేసారండి. ప్రతి కడిగేసి గ్రైండర్లో రుబ్బేసుకున్నాను. ఇందులోకి అయితే నేను కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. జీలకర్ర జీలకర్ర తెచ్చింది అయిపోయిందని రెండు ప్యాకెట్లు తెప్పించాను కొట్టు దగ్గర నుంచి. సాల్ట్ అండి సరిపడగాను. ఇంకా తెచ్చిన జీలకర్ర అయిపోయిందండి. ఎప్పుడైనా మేము దేవరపల్లి కట్ట వెళ్ళినప్పుడు వంద గ్రాములు యాభై గ్రాములు ప్యాకెట్ తెచ్చేసుకుంటాం. ఇంటి దగ్గర అయిపోయిందని ఇప్పుడు అయితే సింపుల్గా కూడా తెచ్చుకున్నాను. మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులేని. జీలకర్ర కూడా అన్ని ఐటమ్స్ వేస్తాను చూసారా.
గట్టిగా రుబ్బుకోవాలండి గారెలకి, జోరైనా పలచనైనా కానీ అసలు రావు, నూనె లాగేస్తాయి. చూసేసుకున్నాను, మెత్తగా అయితే కలిపేసుకున్నాను చూడండి. దగ్గర చిన్ని చూపించు. కొత్తిమీర జీలకర్ర అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడైతే నేను పునుకుల కింద వేసుకోవచ్చు, వడల కింద వేసుకోవచ్చు, గారెల కింద వేసుకోవచ్చు అండి. మూడు రకాలుగా వేసుకోవచ్చు. నేనైతే పునుకుల కింద వేస్తాను, నాలుగేమో గారెల కింద వేస్తాను. వచ్చండి
ఒకటి చేస్తున్నారు అనుకో మరి.
గారెలు వేస్తున్నానండి. పొద్దున్న టిఫిన్ కింద వేద్దాం అనుకున్నాను, పిల్లలు హాఫ్ డే స్కూల్స్ కదా వెళ్ళిపోయారు వాళ్ళు.
ఉమ్.
ఇంకా వచ్చాక ఇప్పుడు నానబెట్టి కొద్దిగానే చేస్తున్నాను. ఇదిగోండి పిండి అయితే కలిపేసుకున్నాను. నూనె అయితే కాగిపోతుంది. వాటర్ తడుపుకుని వేసుకోవాలండి. ఇందులో మజ్జి మజ్జిగ కూడా ఉంటే నూనె లాగదంటారు. నాకు ఇంకా మజ్జిగ లేక నీళ్ళతో చేయి తడుపుకుంటున్నాను. మూడు సార్లు చేశాను కానీ ఇలాగా మామూలు ప్లెయిన్గా వేసాను కానీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న గారెలు ఇప్పుడే వేస్తున్నానండి. చిన్నగా వేసుకుంటున్నాను, పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ వాయి అండి. చూసారా ఎలా వచ్చినాయో. చిన్ని ఈ గట్టి తెచ్చారా, ఇంకో బెజ్జల గట్టి ఉంటుంది కదా.
అదే ఉంది.
చిన్న మూకుడు పెడతాం గురించి తక్కువ వేసుకోవాలి. చూసారా గారెలు అయితే ఎలా ఎగుతున్నాయో.
అబ్బా అమ్మా,
పుచ్చుకో అమ్మ పద్దు.
ఇటు అమ్మా.
ఇప్పుడైతే పునుకులు వేస్తాను.
సరేనమ్మా.
ఇట్లా పునుకులే చూపిద్దాం. చిన్న చిన్నగా మినప పునుకులు అంటారు ఇది. గారెలు కూడా వేసుకోవచ్చు, పునుకులు కూడా వేసుకోవచ్చు. తోకల్లాగా వచ్చినాయి అనుకో తోకలు మాడిపోతాయి. అలా ఉంచుకోవాలి. వద్దు, చూసి నేర్చుకో. నీకే నాకు ఇన్ని రోజులకి వచ్చింది. పిల్లలు ఆడపిల్లలు ముగ్గురు పనులు నేర్చుకున్నారనుకో ఎవరితో మాట పడక్కర్లేకుండా బతుకుతాం. ఆడపిల్లలకే పనే ముద్దు. సరే, ఇప్పుడైతే గారెలు తీసుకున్నాను కదా, ఇవి అయితే పునుకులు అండి, మినప పునుకులు. ఇంకైతే కొద్దిగా ఉంది పిండి, ఇది కూడా వేసేస్తే. ఇవి అయితే ఇప్పుడు మా ఆయన గారికి మా పిల్లలకి పెడతానండి. వాళ్ళు తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తారు. తినండి అమ్మ. ఎలాగుంది పావని?
బాగుందమ్మా,
బాగుందా పద్దు?
బాగుంది. లైక్, షేర్.
అయితే నేను ఈవినింగ్ స్నాక్స్ అయితే వేస్తానండి. అదే చెప్పాను కదా, చూసారుగా వీడియోలోను. మా ఆయన గారికి పెడతాను. అవి పెట్టి టీ వేస్తే ఆయన జాయిగా కోట బియ్యం తేవాలి. వాళ్ళతో లాస్ట్ డేట్ అంట. కోట బియ్యం తీసుకొచ్చేసి కొట్టు దగ్గరికి వెళ్తారు. నేనైతే అవి మా ఆయన గారు పెడుతున్నానండి. నేను కూడా తిన్నాను, చాలా బాగున్నాయి. చక్కగా నూనె కూడా లాగలేదు, టేస్టీగా బాగున్నాయండి గారెలు. పొద్దున్నే టిఫిన్ కింద వేద్దాం అనుకున్నాను, హడావిడి అయిపోయి స్కూల్కి ఏడింటికల్లా వెళ్ళిపోవాలి. అవేమో రావు సరిగ్గా, వేయడం కుదరదు. పుచ్చకాయలు కూడా ఆటో వచ్చిందంట, చూసారు ఎలాగడుతున్నారో పుచ్చకాయలు ఆటో. మేము అమ్ముతాం కాబట్టి మేము కొనుక్కోము. ఇంకా పుచ్చకాయలు వచ్చినా ఏ కాయలు వచ్చినా మా మా ఇంటికాడే ఉంటాయి ఫ్రూట్స్ అన్నీ, ఆల్ ఐటమ్స్ మొత్తం. మేము ఏమైనా ఎప్పుడైనా కొనుక్కోవాలంటే మిక్చరో జంతికలు అవే కొనుక్కుంటాం తప్ప ఇలాంటి ఫ్రూట్స్ అలాంటివి కొనుక్కోమండి. పెట్టేమంటారండి టీ ఏమైనా?
తినండి
ఎందుకు మరి?
తినండి. అన్నం కూడా సరిగ్గా తినలేదు మీరు. కుర్చీ వేయవలసింది. కుర్చీ తీసుకురమ్మంటారా? సరిపోయిందా? కంఫర్టబుల్గా ఉందా మీకు?
బాగానే ఉంది,
ఎలాగుందండి?
బాగానే ఉంది. సూపర్ ఉందండి, చాలా బాగుందండి కుసుమ కుమారి. ఇప్పుడు మహిళ కుమారి
ఇస్తానండి. టీ తాగేసి కోట బియ్యానికి వెళ్తారా?
కాబట్టి బియ్యం
ఇవాళ లాస్ట్ డేట్ అండి.
లాస్ట్ డేట్ అంటున్నారు, మరి మళ్ళీ పొద్దుకుని పోతారంట.
ఇవాళ రేపు పోతారా? పోతారా పదిహేను రోజుల దాకాను?
ఏమో నా అక్కడ సగ్గురు గారి ఇంట్లో అయిపోయాక మళ్ళీ నేను కౌంటర్ కౌంటర్ ఇంటికి పోతారంట.
సరే, కోట బియ్యం తెచ్చేద్దరు కానీ వెళ్ళి త్వరగా తాగండి, వాటర్ తెస్తాను.
మహిళ మహిళ ఇలా.
ఎక్కడుందండి? చూసారా అండి, అవి అయితే వేసాను. మా పిల్లలు మా ఆయన గారు తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. నేను కూడా తిన్నానండి, మంచి టేస్ట్గా బాగున్నాయండి. కొంచెం నూనె లేకుండా ఉంటాకేమో వరిపిండి అన్నా ఇడ్లీ రవ్వ అన్నా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు, కానీ నూనె కట్ట బాగాలేదు. నేను గట్టిగా రుబ్బుకున్నాను పిండి, అందుకే బాగున్నాయి. మీకు నచ్చితే మాత్రం.